Hello friends, welcome to movie madness Telugu YouTube channel. ఈ రోజు నేను ఈ వీడియోలో కొన్ని లేటెస్ట్ టాలీవుడ్ అప్డేట్స్ని తీసుకొచ్చాను. ఫస్ట్లీ వారణాసి మూవీ అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాం. లేటెస్ట్గా వారణాసి టీం ఇచ్చిన ఇంటర్వ్యూలో మన హీరో మహేష్ బాబు గారు ఇలా అన్నారు. వారణాసి సినిమా కథ చాలా డీప్గా ఉంటుందని, ఈ మూవీ పూర్తి కథ ఎమోషన్ మీద నడుస్తుందంటూ క్లారిటీ ఇచ్చారు. మరి మన రాజమౌళి గారేమో ఇలా అన్నారు, సినీ ప్రేక్షకులను ఆలోచింపజేసేలా ఉంటుందని, కొన్ని సీన్స్ షూటింగ్ చేసేటప్పుడు యూనిట్ మొత్తం ఎమోషనల్ అయిందట, ఇంకా థియేటర్ నుంచి బయటికి వచ్చాక కూడా సినిమా గుర్తుండిపోతుందని టీం కాన్ఫిడెంట్ గా చెప్పింది. అండ్ మన నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంకా mega power star Ram Charan fans కి ఫుల్ జోష్ ఇచ్చే news. Power star Pawan Kalyan గారు నటించిన ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ డేట్ ని అధికారికంగా ప్రకటించారు. ఈ సినిమా మార్చ్ 26, 2024న భారీగా థియేటర్స్ లో విడుదల చేస్తామని మేకర్స్ ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారు ఒక మాస్ ఎంటర్టైనర్. ఈ తేదీతో వేసవి బాక్స్ ఆఫీస్ ని స్టార్ట్ చేస్తుందని డిస్ట్రిబ్యూటర్స్ బోల్డ్ గా చెప్పారు. ఇంకా పెద్ద సినిమాకి వచ్చేస్తే ముందుగానే అనుకున్నట్టు ఈ సినిమా ఏప్రిల్ 30, 2026కి రిలీజ్ అవుతుంది. ఈ రెండు పెద్ద సినిమాలకు మధ్య సుమారు నెల రోజులు గ్యాప్ ఉండడంతో ఫ్యాన్స్ కు రెండు వరుస వీకెండ్స్ ఫ్రెష్ గా అనుభవం పొందుతారు. ఇంకా update number 3, OTT releases. The Raja Saab, అదేనండి మన ప్రభాస్ గారు నటించిన హారర్ కామెడీ ఈ రోజే జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్లో అందుబాటులోకి వచ్చింది. ఇప్పటికే స్క్రీనింగ్లో ఉన్నవి నారి నారి నడుమ మురారి, అదే మన శర్వానంద్ గారు నటించింది. ఇది అమెజాన్ ప్రైమ్లో ఫిబ్రవరి 4 నుండి అందుబాటులో ఉంది. అలాగే అనగనగా ఒక రాజు OTT కోసం సిద్ధంగా ఉంది. త్వరలో స్క్రీనింగ్ అప్డేట్ ఫైనల్ కానుంది. ఇప్పుడు మన నాని ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్, the paradise ఒక భారీ Telugu action thriller cinema. Director Srikanth Odela గారు ఈ సినిమానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో మన నాని గారు డిఫరెంట్ లుక్ లో కనిపించబోతున్నారు. ఈ సినిమా కథలోకి వెళ్తే వ్యతిరేకతను ఎదుర్కొంటున్న వ్యక్తుల పోరాటం, సమాజ మరియు వ్యవస్థపై నిలబడి కథ చెప్పేలా ఉంటుందని గ్లిమ్స్ లో చూపించారు. ఈ సినిమా కూడా మార్చ్ 26న రిలీజ్ చేయాలని మేకర్స్ చూస్తున్నారు. ఇంకా ఈ సినిమా సంగీతం వచ్చేసి మన రాక్ స్టార్ అనిరుద్ గారు అందిస్తున్నారు. ఈ సినిమాని ఈసారి పాన్ ఇండియాలో రిలీజ్ చేయాలని మేకర్స్ ఆలోచిస్తున్నారు. ఇంకా ఇంకొక రూమర్ ఏంటంటే kalki 2898 AD సీక్వెల్లో దీపికా పదుకొణె గారిని తీసేసిన విషయం మనకు తెలిసిందే. కానీ ఇప్పుడు దీపికా పదుకొణె గారి పాత్రని, అదే అండి మన సుమతి పాత్ర కోసం సాయి పల్లవిని తీసుకుంటున్నట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఫిలిం టీం ఏం చెప్తున్నారంటే ఇంకా ఫైనల్ డిసిషన్ ఏం తీసుకోలేదు, ఒకవేళ అలా తీసుకుంటే అధికారికంగా ప్రకటిస్తామనేది. సో మీరు ఎలా అనుకుంటున్నారు? సాయి పల్లవి క్యారెక్టర్ కరెక్ట్గా సరిపోతుందా? ఇంకా kalki 2 షూటింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. మనకు తెలిసి స్టార్ట్ అయ్యే ముందే ఈ సుమతి క్యారెక్టర్ మీద మనకు క్లారిటీ అనేది మేకర్స్ ఇస్తారు. అండ్ రీసెంట్ టైమ్స్లో బాగా బజ్ క్రియేట్ చేసిన Dhurandhar movie second part release date వచ్చేసిందండి. Dhurandhar 2 the రివెంజ్ను అధికారికంగా 19 మార్చ్ 2026లో విడుదల చేయనున్నారు. ఈ సినిమాని హిందీతో పాటు తెలుగు, తమిళ, కన్నడ మరియు మలయాళం భాషల్లో పాన్ ఇండియా రేంజ్లో విడుదల చేయాలని మేకర్స్ అనుకుంటున్నారు. సినిమా డైరెక్టర్ వచ్చేసి మన ఆదిత్య ధార్ గారు. సో రీసెంట్గా మనకి రిలీజ్ డేట్తో కూడిన Dhurandhar 2 పోస్టర్ని సోషల్ మీడియాలో రిలీజ్ చేశారనమాట. సో ఫ్రెండ్స్, ఈ అప్డేట్స్ చూసి మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Movie Madness Telugu.